ఏపీలో మొన్నటిదాకా congress అన్న పదమే వినిపించలేదు. అదో అంటరాని పదంలా చూశారంతా. సడన్ గా సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు హస్తంలో కొత్త కల కనిపిస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో మేమంటే మేం పోటీ చేస్తామంటూ కార్యకర్తలు పోటెత్తుతున్నారు. ఈ హఠాత్ పరిణామం వెనుక రీజన్ ఏంటి?
Andhra Pradesh కాంగ్రెస్లో కోలాహలం కనిపిస్తోంది. కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. రాష్ట్ర విభజన తర్వాత గత 10 ఏళ్లుగా స్తబ్దుగా ఉన్న ఏపీ కాంగ్రెస్లో ఈ మధ్య కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. వైఎస్ sharmila కు పీసీసీ పగ్గాలు అప్పగించిన తర్వాత కాంగ్రెస్కు పూర్వ వైభవం వస్తుందనే నమ్మకం మొదలైనట్టు కనిపిస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడంతో ఏపీలో కూడా ఈసారి గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తామని congress లెక్కలేసుకుంటోంది. ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా క్షేత్రస్థాయిలో పోరాటంలోకి దిగాలని ఆ పార్టీ భావిస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే sharmila జిల్లాల పర్యటనలకు శ్రీకారం చుట్టారు.
మరోవైపు లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే ఆశావహుల నుంచి దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమాన్ని ఏపీ congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ ప్రారంభించారు. మొదట్లో దరఖాస్తులు పెద్దగా రావన్న అభిప్రాయాలు వినిపించాయి. కానీ అనూహ్యంగా అంతకు మించి అనేలా దరఖాస్తుల సంఖ్య పెరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
congress పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆశావాహులు పెద్ద సంఖ్యలో అప్లై చేస్తున్నారు. 175 అసెంబ్లీ సెగ్మెంట్లలో పోటీ చేసేందుకు 793 మంది దరఖాస్తు చేసుకున్నారు. 25 పార్లమెంటు స్థానాల్లో 105 అప్లికేషన్లు వచ్చాయి. ఇవాళ్ల అప్లికేషన్లకు చివరి రోజు కావడంతో వాటి సంఖ్య మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. sharmila బాధ్యతలు చేపట్టాక congress అనూహ్యంగా పుంజుకుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ప్రజాస్వామిక వాదంతో congress పార్టీ అడుగులు వేస్తోందని పదే పదే చెబుతూ వస్తున్నారు Manickam Tagore. AICC screening committee సూచనల మేరకే అభ్యర్థుల ఎంపిక ఉంటుందన్నారు. కులం, డబ్బు కోసం congress రాజకీయాలు చేయదని స్పష్టం చేశారు. వీటన్నిటితో పాటు ప్రత్యేక హోదాకి congress కట్టుబడి ఉందని చెప్పడం ఆ పార్టీకి ప్లస్ పాయింట్గా మారింది. ఇన్నాళ్లు కళావిహీనంగా కనిపించిన ఏపీ congress ఇప్పుడు కళకళలాడుతుండడం అటు లీడర్ని అటు క్యాడర్ని ఉబ్బి తబ్బిబ్బయ్యేలా చేస్తోంది. ఇదే జోరు కనుక congress కొనసాగిస్తే ఏపీలో congress అధికారంలోకి వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు అని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.